హలో అందరికీ, welcome back to my channel. నేను మీ సవిత. ఈరోజైతే tasty and healthy sugar and బెల్లం ఏమీ వాడకుండా హెల్దీ లడ్డూలు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇవైతే డ్రై ఫ్రూట్స్ అలాగే పల్లీలు నువ్వులతో అయితే చేశాను. ఇది డ్రై ఫ్రూట్ పౌడర్ లడ్డు అన్నమాట. పిల్లలు కూడా ఈజీగా తినేసేయచ్చు, మంత్స్ పిల్లల నుండి ఇయర్స్ పిల్లల వరకు. అలాగే పెద్దవాళ్ళకు కూడా చాలా మంచిది హెల్త్కి. అన్నీ అన్హెల్దీ ఫుడ్స్ తినడం కంటే ఇట్లాంటి హెల్దీ ఫుడ్ తినడం చాలా బెటర్. ప్రాసెస్ అయితే చూసేద్దాం, ఎట్లా చేయాలో చూపిస్తా. దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి నేనైతే ఒక హాఫ్ కప్ కంటే ఎక్కువ బాదం పప్పు, అలాగే సేమ్ క్వాంటిటీలో వాల్నట్స్ తీసుకున్నాను. ఈ వాల్నట్స్ చూసారా ఎలా ఉన్నాయి, బ్రెయిన్ షేప్లో ఉంటాయి, బ్రెయిన్ పవర్ని పెంచుతాయి అన్నమాట. తప్పకుండా తినాల్సినవే డ్రై ఫ్రూట్స్. ఆ తర్వాత సేమ్ క్వాంటిటీలో జీడిపప్పు, కప్పున్నర డేట్స్, ఖర్జూరాలు, ఇవి సీడ్లెస్ అన్నమాట. ఆ తర్వాత ఒక చిన్న కప్పు నువ్వులు, అలాగే సేమ్ క్వాంటిటీలో పల్లీలు, ఒక మూడు ఇలాచి, మంచి నెయ్యి తీసుకోవాలి. వీటన్నిటిని అయితే కంపల్సరీ తీసుకోవాలి. మీ దగ్గర పిస్తా ఉన్న తీసుకోవచ్చు డ్రై ఫ్రూట్స్లో, అలాగే డ్రై గ్రేప్స్ ఉంటాయి కదా, కిస్మిస్, అవైనా తీసుకోవచ్చు. ఆ తర్వాత మనమైతే వీటిని ఒక్కొక్కటిగానైతే వేయించుకుందాం. ముందుగా బాదం పప్పులో కొద్దిగా నెయ్యి వేసి మంచి కలర్ వచ్చేలాగా వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత వాల్నట్స్ కూడా అలాగే మంచి కలర్ వచ్చేలాగా ఇదే నెయ్యిలో వేసుకోవాలి. వేసుకొని వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. సపరేట్గా వేయించుకుంటున్నాను, ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్క టైంలో వేగుతాయి, అందుకనే సపరేట్గా వేయించుకోవాలి. ఆ తర్వాత జీడిపప్పులను కూడా ఇంకా కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని ఇట్లా మంచిగా కలర్ వచ్చేలాగా అయితే ఫ్రై చేసి పక్కకు పెట్టుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి పల్లీలు తీసుకున్నాను కదా, ఈ పల్లీలు అలాగే కొద్దిగా ఫ్రై అయిన తర్వాత నువ్వులను కూడా దీంట్లోనే యాడ్ చేసుకొని మంచిగా కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. చిటపటలాడేలాగా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. మనం గుమ్మడి గింజలు అలాగే ఇంకా కర్బూజా గింజలు అవి ఉంటాయి కదా, వాటిని కూడా తీసుకోవచ్చు. ఆ తర్వాత ఈ ఖర్జూరా ఉంటుంది కదా, ఖర్జూరాను కూడా కొద్దిగా నెయ్యి వేసి అదే ప్యాన్లో కొద్దిసేపు ఒక పది సెకండ్ల పాటు ఫ్రై చేసుకొని అయితే పక్కకు పెట్టుకోవాలి. మనము ఖర్జూరాతో పాటే ఒకవేళ ఉంటే నచ్చితే డ్రై అంజీరు అలాగే కిస్మిస్లు ఇట్లాంటివి కూడా తీసుకోవచ్చు. వెట్ అంటే కొంచెం మెత్తగా ఉంటాయి కదా, అట్లాంటివి కూడా తీసు తీసుకోవచ్చు. ఆ తర్వాత వీటిని అయితే పౌడర్ లాగా చేసుకుందాం. ముందైతే బాదం ఎక్కువ టైం పడుతుంది పౌడర్ కావడానికి, సో బాదంని అయితే పౌడర్గా చేసుకొని ఆ తర్వాత క్యాష్యూస్ వాల్నట్స్ రెండు కలిపి అయితే ఇట్లా మెత్తగా పౌడర్ అయితే చేసుకున్నాను. వీటిని ఒకవేళ పెద్దవాళ్ళ కోసం అయితే మనం ముక్కలుగా కట్ చేసి అయితే లడ్డు అయితే తయారు చేసుకోవచ్చు. ఆ తర్వాత పల్లీలును, నువ్వులు, అలాగే ఇలాచీలు ఇవి మూడు కలిపి అయితే మెత్తగా పౌడర్ అయితే చేసుకొని సేమ్ అదే గిన్నెలో అయితే వేసుకున్నాను. అన్ని పౌడర్లో ఒకటే గిన్నెలో వేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా, అదే సీడ్లెస్ ఖర్జూరా, దీన్ని కూడా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ అయితే చేసుకోవాలి. ఈజీగానే పేస్ట్ అయిపోతుంది. ఇట్లా మెత్తగా పేస్ట్ చేసుకొని మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్నటువంటి ఈ మిశ్రమంలోనైతే ఈ పేస్ట్ని వేసుకొని మంచిగా ఆ డ్రై ఫ్రూట్స్ పౌడర్లో మన ఖర్జూరా పేస్ట్ అంతా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. అంటే లడ్డు చుట్టే వచ్చేలాగా అయితే ఉండాలి. ఒకవేళ మీకు తక్కువ అనిపించింది అనుకో, అలాగే పౌడర్ పౌడర్గా ఉంటే ఇంకా కొన్ని ఖర్జూరాలు అయితే మిక్సీలో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని అయితే దీంట్లో కలుపుకోవచ్చు. ఏం ఎక్స్ట్రాగా షుగర్ కానీ బెల్లం కానీ ఏం వేయనవసరం లేదు. ఎంత స్వీట్ ఉంటుందంటే మనం షుగర్ యాడ్ చేసినట్టే ఉంటుంది. సో ఎంత హెల్దీయో చూసారా, ఒక్క చుక్క కూడా షుగర్ యాడ్ చేయలేదు. అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా చాలా చాలా మంచిది. నువ్వులు కూడా హెల్త్కి చాలా మంచిది, కాల్షియం ఉంటుంది. డ్రై ఫ్రూట్స్ అయితే నేను చెప్పనక్కర్లేదు, హెల్త్కి చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. ఇట్లాంటిది రోజు ఒకటి తిన్నా సరిపోతుంది, ఎన్ని హెల్త్ బెనిఫిట్సో. సో ఇట్లనైతే ట్రై చేయండి. చాలా తక్కువ టైంలోనే ఈ లడ్డూలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. వేరే ఏ లడ్డూలు చేసుకున్నా కూడా మనకు చాలా టైం పడుతుంది, శ్రమతో కూడుకున్న పని. సో ఇవైతే ఎంత ఈజీయో చూసారా, తప్పకుండా ట్రై చేయండి. నా వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అప్పుడే నా వీడియో నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయి. అలాగే ఇట్లనే నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ఇట్లాంటి మరెన్నో వీడియోలు అయితే మీకు అందిస్తాను. Thank you for watching. Bye bye.